చూద్దామండి. ఖమ్మం నుంచి ప్రీతి రాస్తున్నారు. Tholi Ekadashi రోజున పాటించాల్సిన సంప్రదాయాలు ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
సామాన్యముగా ప్రతి ఏకాదశి నియమాలు ఒకటే. దశమి నాడు ఉదయం ఒక పూట మాత్రమే భుజించాలి. ఆ రోజు రాత్రి నిద్రపోకూడదు. ఏకాదశి నాడు 2 పూటల ఉపవాసం ఉండాలి, రాత్రి నిద్రించకూడదు. ద్వాదశి నాడు ఉదయం సూర్యోదయమైన తరువాత 6 ఘడియల లోపు 10 మందికి బ్రాహ్మణులకు పెట్టి మనము భోజనం చేయాలి. ఆ పగలు ఆ రాత్రి నిద్రించకూడదు. అంటే 3 రాత్రులు నిద్ర, ఓ 5 పూటలు ఆహారం లేకుండా ఉండటాన్ని సామాన్యమైన ఏకాదశి వ్రతం అంటారు. ఈ వ్రతం నాడు తెల్లవారుజామునే లేచి సూర్యోదయం కంటే ముందు బ్రాహ్మీ ముహూర్తం అంటాం కదా, అప్పుడు లేచి ఆరాధించాలి, స్నానం చేయాలి. చక్కని వస్త్రాలు, ఉతికిన వస్త్రాలు, పరిశుద్ధమైన వస్త్రాలు, చినగని వస్త్రాలు, వీలుంటే కొత్త వస్త్రాలు, అవి పట్టు వస్త్రాలు, అవి ధరించి స్వామిని ఆరాధించాలి. ఆ రోజు స్వామికి పంచామృత అభిషేకం, అలాగే గంగా జలాలు ఉంటాయి, నదీ జలాలు, వాటితో అభిషేకం. మన శక్తి మేరకు స్వామికి కొత్త వస్త్రాలు, కొత్త ఆభరణాలు, అలాగే స్వామి అద్భుతమైనటువంటి ప్రసాదాలు, నైవేద్యం, ఇవన్నీ అన్ని ఏకాదశుల్లో సామాన్యం. మనకు పద్మపురాణం ప్రకారం Tholi Ekadashi నాడు వామనమూర్తిని ఆరాధించాలి.
వామనమూర్తి.
వామనావతారం ఉంది కదా, ఆ స్వామిని ఆరాధించాలి. ఈ మాట ఆయనే చెప్పాడు.
ఓహో.
శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుతో చర్చా సందర్భంలో, అయ్యా ఈ ఏకాదశికి ఏం పేరండి, దీన్ని ఏమంటారు, ఏం చెయ్యాలి, ఎవరిని పూజించాలి, ఎలా పూజించాలి అడిగితే, ఆ రోజు వామన స్వామిని, వామన రూపాన్ని ఆరాధించాలి. ఆ రోజు నేనే బలిచక్రవర్తి యొక్క అపహరించిన త్రైలోక్య రాజ్యాన్ని మళ్ళీ ఇంద్రునికి ఇవ్వటానికి వామన రూపంలో వచ్చాను. బలిచక్రవర్తిని 3 అడుగుల భూమిని అడిగాను. బలిచక్రవర్తి ఆమోదించాడు, ఇస్తానన్నాడు. మీలాంటి సద్బ్రాహ్మణులు వచ్చారు కదా, ఇంకేం కావాలి? ఇలా మాట్లాడుతుంటే పక్కన శుక్రాచార్య వారు చూచారు.
వీడేదో సద్బ్రాహ్మణుడు బ్రహ్మచారి కాదు, ఏదో కొంప ముంచేటట్టుంది వీడు, జాగ్రత్తగా చూచి, నాన్న విష్ణువే వచ్చాడురా, యజ్ఞమునకు ఆయనే ఫలప్రదాత, స్వయంగా స్వామి వచ్చాడు, నిన్ను మోసం చేయడానికి వచ్చాడు, నీ రాజ్యాన్ని హరించటానికి వచ్చాడు, అతనికి 3 అడుగులు ఇవ్వవద్దు, ఇలాంటి వాటి యందు అబద్ధమాడటం తప్పు కాదు అని శుక్రాచార్యులు వారించిన అంత పెద్ద స్వామి దగ్గరకు వచ్చి దేహి అంటే ఇంకా నా బ్రతుకు ఇంకేం కావాలండి? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కదా, అందరికీ ఇచ్చేవాడు కానీ ఎవరిని అడిగేవాడు కాదు కదా, అవునా? అలాంటి స్వామి వచ్చి నన్ను అడిగాడు, ఈ రాజ్యం ఉంటే ఏం పోతేమి? మనకు పోతన పద్యాలు బాగా చెప్పాడు. ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతతిపై పాలిళ్లపై నూత్రమర్యాదంచెందు కరంబు కిందగుట మీదై నాకరంబుంట మేలు కాది. అంత పెద్ద పరమాత్మ హస్తం కింద ఉండి నా చేయి పైన ఉంటే ఈ రాజ్యం ఉంటేం పోతే అని శుక్రాచార్యుల మాటను ధిక్కరించి ఇచ్చాడు. అప్పుడే స్వామి తన దేహాన్ని పెంచి భూలోకం నుంచి సత్యలోకం దాకా 7 లోకాలు ఆక్రమించాడు. క్రింద ఉన్న లోకాలు, పై ఉన్న లోకాలు అన్నీ ఆక్రమించాడు. ఇది పరమాత్మ యొక్క ఒక దేహం, ఒక శరీరం. అదే సమయంలో ఇంకో శరీరము క్షీరసాగరంలో ఆదిశేషునిపై యోగనిద్రావస్థలో పడుకున్నాడు. ఇంకో శరీరము సకల భూతాంతర్యామిగా జగత్తును నడిపిస్తున్నాడు. ఇలా నా 3 దేహాలు, 3 ఆకారాలు, నాకు 3 మూర్తులు ఉన్నాయి. ఒక మూర్తి వామనమూర్తి, ఈ మూర్తే త్రివిక్రమమూర్తి, అఖిల లోకాలను వ్యాపించిన మూర్తి ఇది. అది ఇంచుమించు ఈ సమయం కాబట్టి ఈనాడు Tholi Ekadashi నాడు వామనమూర్తిని పంచామృతాది అభిషేకములతో చక్కగా ఆరాధించిన వాడు, ఏకాదశి మహాత్యము విన్నవాడు మళ్ళీ పుట్టడు. దీని పేరు ఏకాదశి, ఇంకో పేరుంది సర్వపాపహర. ఇది అన్ని పాపాలను తొలగిస్తుంది. అలాగే పుణ్యప్రదాయిని, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. ఇంత గొప్పది Tholi Ekadashi. ఇది దాన్ని ఆచరించే విధానం.